మన పాత కర్ణవనపాలంలో వేంచేసి ఉన్నటువంటి పురాతనమైన రామాలయంలో ఈ మధ్యకాలంలో ప్రతిష్ట చేసినటువంటి శ్రీవల్లి దేవసేనాశివారి కళ్యాణ సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతిగా మార్గశిర శుద్ధ పాఠ్యముల గాయత అనగా పోలిపాఢ్యముల గాయతు మార్గశిర శుద్ధ షష్ఠి అనగా సుబ్రహ్మణ్య షష్ఠి వరకు ప్రతిరోజు విశేషమైనటువంటి అర్చనలు ఆరాధనలు ఉత్సవంగా జరుపుకొని ఈ షష్ఠి పర్వ సుబ్రహ్మణ్య స్వామి యొక్క షష్ఠి జన్మనాడు కళ్యాణ సుబ్రహ్మణ్య స్వామికి విశేషముగా ఏమి మంది భక్త మహాశైలు యొక్క సహాయ సహకారంతో గ్రామ పురజనుల యొక్క ఉద్దేశపూర్వకంగా కళ్యాణ సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణ్ని జరిపించడం జరిగింది ఆలయ అర్చకులు ఆరు రవిశర్మ గారి యొక్క చేతుల మేరకు కళ్యాణ మహోత్సవం జరిపడం జరిగింది తదనంతరం స్వామివారికి విశేషమైనటువంటి ఇష్టమైనటువంటి నైవేద్యం క్షీరాన్నాన్ని ప్రసాదంగా వచ్చినటువంటి ఏమి మంది భక్త మహాశైలుకు కూడా వితరణ చేస్తారు ఈ కళ్యాణ సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన విశిష్టత వల్ల కుజగ్రహ సంబంధమైన దోషములు గాని కాలసర్ప సంబంధమైన దోషములు గాని తొలిగి శీఘ్రకాలంలో వివాహం గాని సత్సంతానములు గాని భూమి యొక్క అనుగ్రహాన్ని కలగాలన్నా ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎంతో పనికొస్తుంది కావున కదండి రాజు ఒక డెబ్బ రెండేవాడు మా పాతకాల గ్రామంలో ఉన్న రామాలయంలో ఈరోజు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా ఈ రామాలయంలో వినాయకుడితో పాటు కళ్యాణ సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ కూడా చేయడం జరిగింది మాది అతి పురాతనమైన రామాలయం రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఈ యొక్క నూతన రామాలయాన్ని మళ్ళీ కూడా ప్రతిష్ఠించడం జరిగింది అందులో విగ్రహాలన్నీ కూడా ప్రదర్శించి మా ఈ యొక్క వల్లి దేవసేన సహిత శ్రీ కళ్యాణ సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహాన్ని మా దంపతులు ఆ రోజు దానం చేయడం జరిగింది అదేవిధంగా ఆ యొక్క కళ్యాణం ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవంగా నిర్వహిస్తాం అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా విఘ్న ప్రతిష్ట చేసిన రోజుని సంవత్సరం కూడా చేస్తుంటాము ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకుంటారు ఇక్కడ ఖచ్చితంగా మీకు ఏమైనా తీర ఉంటే స్వామివారిని కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి పంతులు గారు చెప్పినట్లుగా ఏవైనా కుజ ఏమైనా పెండింగ్ ఉన్నా భూ సమస్యలున్నా స్వామివారిని ఎవరికైనా పిల్లలు పుట్టకపోయినా ఇక్కడికి వచ్చి స్వామివారికి మొక్కులు పెట్టుకుంటే ఖచ్చితంగా నెరవేర్చిన తర్వాత మొక్కులు తీర్చుకుంటారు మరి ఈ రోజు మా ఆరవల్లి శ్రీ రవికుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో వేద పండితులంతా కూడా సుబ్రమణ్య సందర్భంగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది తీర్థప్రసాదాలు అందరూ కూడా భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది మరి ఈ కళ్యాణంలో